చూడండి మేడం, చాలా అందంగా ఉంది. తినేటంతా మర్చిపోయింది
దీనికి అసలు మాటలు రావట్లే గంగకి.
వస్తుంది కానీ మేడం, ఎక్కడ ఉండిపోయింది ఆ మాట.
ఎక్కడుంది?
ఎక్కడ ఉండిపోయింది మేడం. పెళ్ళి కూడా బొట్టు పెడతారు కదా, పెళ్లి బొట్టులే అలా ఉంది ఇది.
ఆ! ఆ! ఓహో! నామాల్లాగా అంటున్నావా?
చాలా బాగుంది కదా మేడం. రేపు ఇది పెట్టుకుని పెళ్ళి కూడా పెడతాం కదా మేడం బొట్టు, అలాగుంది.
ఆహా! నామాలు అంటున్నావా? లేకపోతే పెళ్లి కొడుకు పెట్టే? అవునవును. ఆ!
రేపు ఇది పెట్టుకుని వెళ్ళిపోయి మీ అమ్మాయి పెళ్ళికి ఇలాగే పెట్టుకుంటాను. నవ్వుతున్నాడు మేడం. మరి పెళ్లి బొట్టు నాకు తెలియదు కదా మరి, దీన్ని చూసి పెట్టేసుకుంటున్నా అక్కడ.
ఇప్పుడు ఇంత పెద్ద బొట్టు పెడతావు.
అచ్చి ఎంత బొట్టు పెట్టండి మేడం, అక్కడి నుంచి ఇది పెడతాను. ఏంటి మేడం అన్నాళ్ళకి నవ్వుతారు? మనీకి పెళ్లి చేసి పెళ్లి బొట్టు పెడతాను రేపు.
ఎంత క్యూట్ ఉంటుందో. సింపుల్ వర్క్ కానీ చాలా బాగుంటుంది ఇది.
చూడండి మేడం, ఇది చాలా బాగుంది మేడం. ఇది సగం చేసింది
సగం చేయటం కాదు. ఆ ప్యాటర్నే అలా. సగం చేసి మర్చిపోయావు అనుకుంటున్నావా?
అందుకే చెప్పలేదు మేడం. అందుకే ఆ చేసి చూసాను, రెండు ఒకటి నాలుగు.
చెప్పలేదంట. అన్నీ చెప్పాల్సి చెప్పింది మళ్ళీ. నేను చెప్పలేదు మేడం, అది కాదు మేడం. బాగుందా?
బాగుంది మేడం.
నాకు అర్థమైందిలే ఈ సగం చేసిన పూలు ఏంట్రా అని. అంతేనా?
నాకు నచ్చిన కలర్ ఒకటి ఉంది మేడం, మీకు చీపు పెడతాను. నాకు పొలి పరక్కమంత చూడండి. తీసాను మేడం. చూడండి మేడం, రెడ్ అంటే నాకు చాలా ఇష్టం మేడం. చూడండి మేడం, చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
నిజంగా బాగుంటుంది. అసలు ఎంత క్యూట్ ఉంటుందో ఈ కలర్.
మేడం పూలు
పిక్స్లో అంత నీట్గా రావట్లేదు కానీ కలర్.
చూడండి ఎంత బాగుంది. రెడ్ కాదు మేడం, రెడ్ మీద చాలా జిగ్గుమంటారు,
పెళ్లి కూతురుదిరా ఇది.
అందుకే మేడం.
ఈ కొమ్మలు చూసావా ఎంత నీట్గా ఉన్నాయో? ఏంటి
వేప కొమ్మలు అయ్యి.
వేప కొమ్మలు.
అప్ప చెట్టి ఇల్లాల
ఇంత నీట్గా డిజైన్ చేస్తే నువ్వు వేప కొమ్మలు అంటావా
మేడం. కొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో.
అని నేను అన్నా. నువ్వేమన్నావు? వేప కొమ్మలు మేడం అంటున్నావు.
వేప కొమ్మలు ఎలాగే కదా మేడం ఉంటాయి. మనం అంత అంత దీనిగా చేసాం అన్నమాట. వర్క్ చాలా
చాలా బాగుంది ఇది. డైరెక్ట్గా అయితే వీడియోలో అంత నీట్గా రావట్లేదు, బట్ డైరెక్ట్గా చాలా చాలా బాగుంది ఇది. కలర్ కాంబినేషన్ కానీ, ఫ్లేవర్ కానీ, వర్క్ కానీ. ఇవన్నీ చూసావా? Not work.
బాగుంది మేడం.
ఏం వర్క్ అది?
నాటు వర్క్
నిజంగా ఆ చిప్స్తో not work వేస్తే ఎంత క్యూట్ ఉందో తెలియట్లేదు కదా వీడియోస్.
చిప్స్లో నాటు వర్క్ చేసాం చూడు. బాగుంది. నాటు వర్కే కదా మేడం.
అంతే అంతే. సరే తీసే.
చూడండి మేడం, ఒక పక్క వేసాను చెట్టు, రెండో పక్క వేయలేదు మేడం.
మర్చిపోలేదమ్మా, అదే డిజైన్.
అవునా మేడం?
ఇటు పళ్ళు వస్తుంది కదా గంగా, మనకి ఇటు సైడ్ పళ్ళు వస్తే ఇంకేం అనిపిస్తుంది.
ఓహో, పళ్ళు వస్తే కనబడదని వేయలేదు మేడం.
కరెక్టా గంగాకు అర్థమైపోయింది.
అర్థమైపోయింది. రేపు ఉప్మా బడికి వెళ్ళిపోతాను నేను.
దీనికి కూడా ఏదో చెప్తావుగా,
అన్నిటికీ ఒకటి.
అన్నిటికీ ఒకటే అంటున్నావా? ఈ మధ్యలో మర్చిపోయారు ఏంటి మేడం?
మధ్యలో ఉన్నాయి కదా మేడం చిన్న చిన్న బొట్టేసి వచ్చి
ఆహా, కనిపించాయా?
బొట్టే ఇవ్వండి మేడం.
Okay okay.
దీనికి ఏదో పెడదాం అనుకున్నా కానీ మరి రాలేదు అది.
పెట్టద్దమ్మా, నా బ్లౌజులకి వంకలు పెట్టకు.
మేడం అంకలు పెట్టినది మేడం, చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి చెప్పు
నువ్వు చెప్పేది బాగున్నాయి అని చెప్పట్లా. వేప చెట్టు, మర్రి చెట్టు,
మేడం. ఇప్పుడు
బొట్లు, తిలకాలు అవేగా చెప్తున్నావు.
బొట్లు టెలకాయలు చెప్పలేదు మేడం. అమ్మ తీస్తారే మేడం.